Audio Jungle.
MrB చిట్టి ముత్యాలు మల్టీ కుసైన్ రెస్టారెంట్ ను సుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా బుధవారం నెల్లూరు నగరంలోని జగదీష్ నగర్ ఏడవ వీధి ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిస్టర్ బి చిట్టి ముత్యాలు మల్టీ కుసైన్ రెస్టారెంట్ ను నిర్వాహకులు బాబు ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేశారన్నారు. నెల్లూరు అంటే రుచులకు ఎంతో పేరు కాంచిందన్నారు. మంచి నాణ్యమైన వంటకాలతో, రుచులతో రెస్టారెంట్ కి వచ్చే కస్టమర్లను ఆకట్టుకోవాలని తెలిపారు. మరిన్ని రెస్టారెంట్లు ఏర్పాటు చేయాలని కోరుతున్నామన్నారు. చిట్టి ముత్యాలు నిర్వాహకులు బాబు మాట్లాడుతూ విదేశాల నుండి చిట్టి ముత్యాలు బియ్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ నెల్లూరు ప్రజలకు పరిచయం చేస్తున్నామన్నారు. Biryani, non veg, veg items అన్ని అందుబాటులో ఉంటాయన్నారు. అనుభవజ్ఞులైన వంట మాస్టర్లచే రుచికరమైన వంటకాలు లభిస్తాయన్నారు. నెల్లూరు ప్రజలు మా రెస్టారెంట్ను సందర్శించి మా రుచులను ఆస్వాదించాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వేలాటి శ్రీకాంత్ రెడ్డి, కువ్వారపు బాలాజీ, అరవ సీను, నగరానికి చెందిన రాజకీయ ప్రముఖులు, నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బ్రీ బి త్రీ రెస్టారెంట్ ఈ ప్రాంతంలో మన చిల్డ్రన్స్ పార్కు ఇటు హైవేకి దగ్గరగా ప్రారంభించడం చాలా మంచి తరుణం. ఎందుకంటే స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డాడు. మేము కూడా అందరూ చెప్పడం జరిగింది, మీకు కొంచెం వెజ్గా పెడతారు, ఎవరికి పొల్యూషన్ ఉండదని. అందుకని ఈరోజు మా స్టార్టర్స్ కొంచెం బెటర్, చాలా రుచిగా ఉంది, చాలా బాగుంది. ఈ రెస్టారెంట్ మరింత అభివృద్ధి చెందాలని బాబు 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 సారథ్యంలో ఒక మంచి రుచులు. నెల్లూరు పట్టణం అంటేనే ఎక్కడైనా ఆంధ్ర తెలంగాణలో నెల్లూరు కూరలు అంటే నెల్లూరు భోజనం అన్న చాలా ఇష్టం అందరికీ. అందుకని అధికారులు అందరూ కూడా ఎక్కువ కూడా నెల్లూరు ట్రాన్స్ఫర్ కావాలని కోరుకుంటారు ఎక్కువగా. అటువంటి నెల్లూరుకి రుచులు తగ్గకుండా రుచులు ఇంకా పెంచమని నేను బాబును కోరుతున్నా. ఈ హోటల్ ఇంకా బాగా డెవలప్ అయ్యి నెల్లూరు టౌన్లో ఇటువంటి ఇటువంటి బీ త్రీలు ఎన్నో బ్రాంచ్లు ఆయన ఇంకా ఓపెన్ చేయాలని చెప్పి నేను నమ్మిన బాబాని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నేను MrB రెస్టారెంట్ చిట్టి ముత్యాలు ఈరోజే కోటంరెడ్డి శ్రీనివాస అన్న మీదుగా ఓపెన్ చేశాము. ఇది చిట్టి ముత్యాలు అనేది ఒక స్పెషల్ రైస్ నేము. సో అది మన నెల్లూరులో ఎక్కడా లేదు. దానికోసమే మేము స్పెషల్గా గుజరాత్ నుంచి రైస్ తెప్పించి వాటిల్ని మన నెల్లూరు ప్రజలకి కొత్త రుచుల కోసమని మేము ఓపెన్ చేశాము. అందరూ వచ్చి ఆ, బాగా మమ్మల్ని దీవించి, అండ్ మోరోవరు మాకు యూరోప్లో ఒక రెస్టారెంట్ ఉన్నది, దాన్ని ఇది సెకండ్ బ్రాంచ్ ఇండియాలో. సో అందరూ వచ్చి నెల్లూరు ప్రజలు దీవించి కొత్త రుచులు అండ్ దూపుడుపోతు బిర్యానీ ఇలాంటి కొత్త ఐటమ్స్ నెల్లూరు ప్రజలకు మేము అందిస్తున్నాము. అందరూ వచ్చి బాగా సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాము.